తిరుపతిలో ఎంపీ మిథున్ రెడ్డి నివాసం వద్ద హైటెన్షన్ వాతావరణం నెలకొంది. మిథున్ రెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. మిథున్ రెడ్డి నివాసం దగ్గర భారీ సంఖ్యలో పోలీసులను మోహరించారు. ఇవాళ పుంగనూరులో కార్యకర్తల సమావేశం నిర్వహించేందుకు ఎంపీ మిథున్ రెడ్డి నిర్ణయించారు. అయితే మిథున్ రెడ్డి పర్యటనను అడ్డుకునేందుకు పోలీసులు ఆయన ఇంటి వద్ద మోహరించారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పుంగనూరుకు వెళ్లొద్దని ఎంపీ మిథున్ రెడ్డికి పోలీసులు సూచించారు. మరోవైపు ఫలితాల తరువాత తమ కార్యకర్తల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని మిథున్ రెడ్డి ఆరోపించారు. వారి ఆస్తుల్ని ధ్వంసం చేస్తున్నారన్నారు. తమ వారిని పరామర్శించేందుకు వెళ్తుంటే అడ్డుకుంటున్నారన్నారు. ఎంపీగా తనకు వెళ్లేందుకు అర్హత ఉందన్న మిథున్ రెడ్డి అడ్డుకున్నందుకు లోక్సభ స్పీకర్కు ఫిర్యాదు చేస్తానని తెలిపారు.
పుంగనూరు నియోజకవర్గంలో పేదవాళ్ళు ఆవులు మేపుకొని బతికే వాళ్ళు ఆవులు దొంగతనం చేసి తీసుకెళ్ళిపోవడము, కళ్యాణ మండపాలు కూల్చడము, ఈరోజు దారులు ఇవ్వకుండా అడ్డగించడం, ఇన్ని కూడా ఘోరంగా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఈరోజు ప పరామర్శించేదానికి పోదామంటే కూడా ఈరోజు పోలీసుల పైన ఒత్తిడి తీసుకొచ్చి హౌస్ అరెస్టు చేయడం జరిగింది. ఒక ఎంపీగా నా నియోజకవర్గంలో తిరగడానికి కూడా ఈరోజు నా నియోజకవర్గ ప్రజల్ని కలవడానికి కూడా ఈరోజు రెస్ట్రిక్షన్స్ పెట్టి తిరగనీయకుండా, ఇది వరకు షెడ్యూల్ పెట్టుకుంటే పోలీసు వారు ఇంకొన్ని రోజులు పోనీయండి సార్, ఎలక్షన్ అయింది ఇప్పుడే కొన్ని రోజులు పోనీయండి అని, మరి ఈరోజు కూడా హౌస్ అరెస్ట్ చేసి ఆపాల్సిన అవసరం ఏముందని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ఇవన్నీ కూడా స్పీకర్ దృష్టికి కూడా తీసుకుపోతాము.